ఎంతో అట్టహాసంగా వాలంటీర్లకు వందనం అంటూ ప్రభుత్వ ధనాన్ని, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే, వైజాగ్ కేంద్రంగా ఆయన సభ ఏర్పాటు, సిద్ధం సభ ఏర్పాటులో ఆయన చెప్పిందే, వాలంటీర్లు కూడా మనాళ్ళే, వాళ్ళని కలుపుకొని వెళ్ళమని. వాళ్ళ కార్యకర్తలు అంటే అందులో కొంతమంది వాళ్ళ కార్యకర్తలకి వాలంటీర్లకు వందనం పేరుతోటి నూట ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకి సేవారత్నాలు, వజ్రాలు, సేవా వజ్రాలు ఇవన్నీ వాళ్ళకి ఇవ్వటానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
సార్, ముఖ్యంగా వాలంటీర్లకు సంబంధించి నూట ఇరవై ఐదు కోట్లు ఎంతో వాళ్ళకి ఇస్తున్నారండి. పోనీలేండి, మన డబ్బు మన బిడ్డలకే వెళ్తుందని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. కానీ ఎలా వెళ్ళాలా? ఒక జాబ్ క్యాలెండర్ లాగా, లేకపోతే ఒక ఉపయోగకరం లాగా, ఒక జాబ్ సెక్యూరిటీ లాగా. కానీ ఈరోజు ఏం చేస్తున్నారంటే ఎలక్షన్ టైంలో వీళ్ళని వాడడానికి వీల్లేదు అంటూ ఎలక్షన్ కమిషనర్ చెప్పడం జరిగింది. సో ఈ ఏదైతే రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు చివరాఖరిలో మిమ్మల్ని ఎలక్షన్కి వాడతాం, ఎలక్షన్కి మీకు అంతిస్తాం ఇంతిస్తాం, ఇక్కడి నుంచి మళ్ళీ మన ప్రభుత్వం రాగానే మీకు ఇంకోటి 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 అంటూ అదేదో ఆపరేషన్ దుర్యోధనలో హైదరాబాద్ కనుక సముద్రాన్ని తెస్తానంత మాటలు వాగ్దానాలు వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు ఎలక్షన్లో వాడకూడదు అనేటప్పటికీ మమ్మల్ని పక్కన పడేస్తారా, మా అవసరం అయిపోయిందా, మమ్మల్ని ఎందుకైనా తీసుకుంది అంటూ వాలంటీర్లు క్వశ్చన్ చేసి ఎక్కడ వాలంటీర్లే తిరగబడతారు అనే ఒక భయం గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి కలిగిందండి. ఎవరికైతే అంటే ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడతారో వాళ్ళనే కదండి మనల్ని బుజ్జగించేది. అందరికీ చెప్పం కదా. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు ఇష్టమైతే ఉంటారు, కష్టమైతే వెళ్ళిపోతారని వదిలేశారు. కానీ పైన దేవుడు కింద ప్రజలు ఉన్నారన్నారు. ఆ ప్రజల్లో విలువైన రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు వాళ్ళ కుటుంబాలు ఉన్నారు. ఈరోజు ఐదు వేలకి అరాకొర పని చేయించుకోవచ్చు, పాపం వాళ్ళ ఇంట్లో ఉండే పని చేసుకునే అవకాశం కల్పించవచ్చు. కానీ ఎమ్మెల్యేల మీటింగులకి జనాల్ని తోడడానికి వాళ్ళే, కరోనా టైంలో ప్రాణాలకు తెగించి పనిచేయడానికి వాళ్ళే, వీటన్నిటికంటే మించి ఏది జరిగినా సంఘ విద్రోహ శక్తుల్లా కనపడేది కూడా వాళ్ళే. అన్నిటికీ మమ్మల్నే చిత్రీకరిస్తున్నారు. మీరు మమ్మల్ని అసలు దేనికి వాడుతున్నారు, మమ్మల్ని దేనికని అపాయింట్ చేసుకున్నారు అని తిరగబడ్డ వాలంటీర్లని అప్పట్లో అంబటి రాంబాబు అనుకుంటా సార్, ఆయన తీపిచ్చేసిన తర్వాత ఏ ఊళ్ళో సుబ్బయ్య మన మనుషులే వాళ్ళు, ఏ మాట ఇంటే ఉంచు, క్వశ్చన్ చేస్తే తీసేయి, వేసేయి తీసేయి అనే ప్రగల్భాలు పలికినప్పుడు వాలంటీర్లు అన్నారు, ఎందుకు మమ్మల్ని ఇంత చులకనగా చూస్తున్నారు, మీరు చెప్పింది చేయాలా, మీరు ఏదైతే చెప్పారో దానికి విరుద్ధంగా మీరు చేపిస్తున్నారండి, ఎలక్షన్ ప్రచారానికి మమ్మల్ని వాడతారా అంటే ఓటుకి డబ్బులు వాళ్ళకి ఇస్తారు, ఓట్లు పంచినందుకు మాకు ఇస్తారు, అంటే ఓట్లకి డబ్బులు పంచాలి కదా, మనకి ఇస్తారు. అదే రకంగా యాభై ఇళ్ళకి తిరిగి ఓటు మళ్ళీ మనకే వేయించండి, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక మీకు గొప్ప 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 అంటాడు, ఆ గొప్ప అక్కడితో ఆపేస్తాడు, ఏమిస్తాడో చెప్పడు. ఈరోజు చివరాఖరిలో మీకు నూట ఇరవై కోట్లు ఇచ్చారమ్మా.
కానీ ఈరోజు మీకు గుర్తుపెట్టుకోండి, మీరు డిగ్రీ చదివారు, మీరు డిగ్రీ చదివిన బిడ్డలు మంచి జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయితే మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. లేదు మీరు అంటే మీ చెల్లెళ్ళకి, మీ సోదరులకి, మీ సోదరీమణులకి మంచి డెవలప్డ్ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగాలు వస్తే ఎంత గొప్పగా ఉంటుందండి. ప్రభుత్వ పథకాలు కావాలా, డెవలప్మెంట్ కావాలంటే ఒక బామ్మ చెప్పిందండి, నాకు జగనన్న ఇల్లు వచ్చిందిరా నాయన, అది ఎక్కడో ఊరు బయట, నా మనవడికి ఉద్యోగం వచ్చింది, లక్షన్నర జీతం. వాడు చెప్పాడు, అమ్మ మనం ఆ బామ్మ మనకి బెంగళూరులో ఉద్యోగం వచ్చింది, నాకు వండి పెట్టడానికి మనిషిని కావాలి, నువ్వు వచ్చే బామ్మ, నువ్వు అక్కడ ఉండొద్దు అంటూ ఆ జగనన్న ఇల్లు వదిలేసి వెళ్ళిపోతే ఒక నెలలోనండి పెన్షన్ తీసుకోవాలి కదా, వేలు ముద్ర వేయాలి కదా అని వచ్చిపోతే బెంగళూరు నుంచి వచ్చే అయ్యే ఛార్జీలు ఐదు వేలు పదివేలు, తీసుకునే పెన్షన్ మూడు వేలు. ఎందుకు బామ్మ మనం ఇంత సంపాదించాం, వద్దు ఆ పెన్షన్ వదిలే అంటే బంగారంలాగా వదిలేస్తానంటూ పెన్షన్ వదిలేసింది, జగనన్న ఇల్లు వదిలేసింది. ఈరోజు బెంగళూరులో ఉంది. తర్వాత మనవడికి పెళ్ళి అయింది పురిటికి అని చెప్పి పక్క దేశాలు కూడా వెళ్ళింది. ఇక్కడ సంక్షేమం ముఖ్యమా అభివృద్ధి ముఖ్యమా అంటే ప్రతి ఒక్కడు మాకెందుకయ్యా పథకాలు, వాళ్ళు ఇచ్చే పదివేలు ఇరవై వేలు, బిడ్డలు కనుక లక్ష రూపాయలు జీతం వస్తే అంతకుమించి కావాల్సిందే ఉంది. అంటే జాబు రావాలంటే బాబు రావాల్సిందే. సో ఈ కాన్సెప్ట్తో గచ్చిబౌలి, సైబరా టవర్సు, తెలంగాణలో హైదరాబాద్ని ఎంత డెవలప్ చేశారో అమరావతిని కూడా అంతే డెవలప్ చేస్తే నా కూతురు కొడుకులు బెంగళూరులో, చెన్నైలో ఉన్నారండి, ఇంకొకళ్ళు హైదరాబాద్లో ఉన్నారండి, ఇంకొకళ్ళు మహారాష్ట్ర, గుజరాత్లో ఉద్యోగం చేస్తున్నారండి. ఇక్కడ ఉద్యోగాలు లేక అటుపోయారండి. మనవడు అందుబాటులో ఉంటే సాయంత్రానికి వచ్చిపోతాడు, లేకపోతే ఇంకా దగ్గరగా ఉంటే రోజు రెండు పూట్ల వచ్చిపోతాడు అంటున్నటువంటి రాష్ట్ర ప్రజల్లో ముఖ్యమైన వాళ్ళు పెద్దవాళ్ళండి. పెద్దవాళ్ళంటే అరవై ఏళ్ళు దాటిన వృద్ధాప్య పెన్షన్ తీసుకునేవాళ్ళు. వీళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసారండి. ఒక వాలంటీర్ ఇంటికి వచ్చి చెప్పింది, బామ్మ నీకు రోజు నేను ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నాను కదా, చూడు నా ముఖం చూడు, నీకోసం ఆరింటికే వస్తున్నాను కదా, ఈసారి కూడా జగనన్నకి ఓటై బామ్మ అంటే, ఎందుకమ్మా ఇయ్యాలా, నువ్వు డిగ్రీ చదువుకున్నావు, మా కళ్ళ ముందే స్కూళ్ళకి వెళ్ళి ఫస్ట్ మార్కులు తెచ్చుకున్నావు, నువ్వు ఐదు వేలకు పనిచేస్తే నాకు బాధగా ఉండదమ్మా, నా మనవడు ఎక్కడో బెంగళూరులో పనిచేస్తున్నాడమ్మా, బాబు రావాలి జాబు రావాలి అనే కాన్సెప్ట్లో ఏదైతే బాబుగారు వస్తే మళ్ళీ అమరావతి డెవలప్ అయితే నా మనవడు ఇక్కడే పనిచేస్తాడు, నా మనవడు ఇక్కడే ఉంటే నా కూతురు కూడా ఇక్కడికే వచ్చేసిద్దమ్మా, నీకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుందమ్మా, మళ్ళీ ఇంకోసారి Jagan రావాలి అంటే రాష్ట్రం నాశనం అయిపోతుందమ్మా, నా పెన్షన్ నువ్వు కాకపోతే ఏ ప్రభుత్వం వచ్చినా ఇస్తారమ్మా, ఇంటికి తీసుకురాలేకపోతే నేనే నాలుగు అడుగులు నడిచిపోతానమ్మా, లేకపోతే నా పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళు నా అనుకునే వాళ్ళు ఎవరిని ఉంటే నన్ను ఎంఆర్ఓ ఆఫీస్ దాకా తీసుకొచ్చి నాతో పెన్షన్ ఇప్పిస్తారమ్మా, పోనీ నేను ఒక్కదాన్నే ఉంటే నా సహచరులు ఎవరన్నా నేను తీసుకెళ్తాలే బామ్మ అంటూ తీసుకెళ్తారమ్మా, నీకోసమని ఏది నా పెన్షన్ కోసమని రాష్ట్ర భవిష్యత్తుని నేను నాశనం చేయలేనమ్మా అంటూ ఒక వృద్ధురాలు, అరవై ఐదేళ్ల వృద్ధురాలు ఓ చెప్తున్న మాట, అరవై ఐదేళ్లకే నేను నడవలేను, కదలలేను, మెదలలేను అయితే డెబ్బై ఐదేళ్ల గల వయసు గల వ్యక్తి క్యాన్వాయ్ పైకెక్కి రాష్ట్ర అభివృద్ధి కోసం రాజధాని కోసం పాటుపడుతుంటే ఆయన కంటే చిన్నదానమ్మా నేను, ఈ నిర్ణయం కూడా తీసుకోకపోతే భగవంతుడు నన్ను మెచ్చడు తల్లి అంటూ ప్రతి వృద్ధాప్య పెన్షన్ తీసుకునే మహిళ ఆవిడకే సలహా ఇచ్చింది, నీకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుందమ్మా, ఈ ఐదు వేలకి ఎంత పని చేస్తావమ్మా, ఎన్ని పనులు చేస్తున్నావో మేము చూడట్లా, ఎందుకు తల్లి నీ బిడ్డలకి మంచి భవిష్యత్తు కావాలంటే నువ్వే బయటికి వెళ్ళి Jagan పోవాలి, రాష్ట్రం బాగుపడాలి అని చెప్పమ్మా అంటూ ఇచ్చిన సమాధానం చెప్పుకి ఏదో రాసి కొట్టినట్టుగా లేదండి. బాగుంది కదా. బామ్మలందరూ డిసైడ్ అయిపోయారండి. ఎందుకంటే బామ్మలమైన మేమే మంచాల్లో కూర్చుంటే అదేంటయ్యా ఈ బాస్ ఏంటి క్యాన్వాయ్ పైకెక్కి మమ్మల్ని మించి మాట్లాడుతున్నాడు, ఈరోజు ఈ వయసులో ఆ వయసులో అంత కష్టపడుతుంటే ఈ వయసులో ఉండి మేము ఒక్క మాట, ఈరోజు Jagan పోయినంత మాత్రాన మా పెన్షన్ ఆగిపోదు, ఒకవేళ ఇంటికి తీసుకొచ్చి ఇవ్వరేమో అని మాకు భావించినా మేమే వెళ్ళి తెచ్చుకుంటాం. కానీ బాబుగారు మాకు మాట ఇచ్చారు, ఎవరు వచ్చినా మీ ఇంటికి పెన్షన్ అదే పదంగా వస్తుంది, ఏ పథకాలు మాంచనమ్మా, ఆయనలాగా అన్నా క్యాంటీన్లు ఎత్తేయడం, ఆయనలాగా టిడ్కో ఇళ్ళు ఆపేయడం, ఆయనలాగా ఇసుక ఫ్రీగా ఇస్తానన్నది ఆపేయడం ఏవి చేయను. ఆ ప్రభుత్వంలో ఉన్న పథకాలని యథావిధిగా కంటిన్యూ చేసి అమ్మ ఒడి ఒకింటికి అంటే ఒక బిడ్డకే ఇస్తున్నారు కదా, నేను ఇద్దరు బిడ్డలకి ఇస్తా. అదే రకంగా రంగులు వేయిస్తే, స్కూళ్ళకి రంగులు వేయిస్తే విద్యార్థులకు విద్య రాదమ్మా. D S C mega D S C release చేసి మంచి గురువులని అప్పచెప్పి ఈరోజు గొప్పగా ఇంగ్లీష్ మీడియం కూడా చదువుకోండి అమ్మా, కానీ ఎవరికి అవసరమో వాళ్లే చదువుకోండి, బలవంతంగా ఏది ఎప్పుడు చేయకూడదు అన్నారు. అదే రకంగా గ్యాస్ రేట్లు తగ్గించారు. అదే రకంగా ఉచిత బస్సు సరఫరా, ఈరోజు ఆర్టీసీ వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వక వాళ్ళ నోట్లో మట్టి కొట్టినటువంటి ఈ ప్రభుత్వం ఇవ్వాల్సినవన్నీ క్లియర్ చేసి ఉచిత ఆర్టీసీ ఆడబిడ్డలకి అవకాశం ఉన్నారు. అదే రకంగా ఈరోజు రేషన్ బియ్యం అండి, రేషన్ బియ్యమే చూసుకుందాం. మీరు అందరూ మధ్యతరగతి ఏదైతే రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరూ పథకాలు పొందిన ప్రతి ఒక్కరు ఆలోచించండి అమ్మా. ఈ ఈ నాలుగున్నర సంవత్సరాలు దాటిపోతుంది కదా, మీకు ఎన్నిసార్లు బియ్యంతో పాటు కందిపప్పు వచ్చినాయి, ఎన్నిసార్లు కందిపప్పుతో పాటు మిగతా సరుకులు వచ్చినాయి, ఎప్పుడు స్టాక్ లేదని చెప్తున్నారు కదా. అదే రకంగా ఇంటికి వచ్చి సరుకులు ఇస్తున్నారే అనుకోండి, ఒకవేళ బియ్యం ఒక్కటే వచ్చేది మనకి, కందిపప్పు నేను చూడగా ఏ రోజు కందిపప్పు సరుకు ఎవ్వరూ తీసుకోలేదని చెప్పారు. ఇక పంచదార మిగతా రావాల్సిన ఏవీ లేవట. ఆ బియ్యం ఏం చేస్తున్నారమ్మా, వెహికల్ ఒక దండగా, డ్రైవర్ ఒక దండగా, వీళ్ళందరినీ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఒక దండగా, వీటన్నిటికీ మించి ఆ బియ్యం మనం తినలేక వాళ్ళకే అమ్మేస్తున్నామమ్మా. ఎందుకంటే కొంతమంది చపాతీలు తింటారు, కొంతమంది ఆ బియ్యం పడని పరిస్థితి ఉంది, కొంతమంది అసలు సన్న బియ్యం అంటూ పిల్లలకే బండ బియ్యం పెట్టి పిల్లలు నవలలేక ఇంటి నుంచి బాక్సులు అన్నం తెచ్చుకుంటున్న పరిస్థితుల్లో ఆ బియ్యం వృధాగా అమ్మేట్లా. అంటే కేజీ రెండు రూపాయలు పది రూపాయలు బియ్యాన్ని మీరు ఎంత అమ్ముతున్నారు? మళ్ళీ మనం ఏది అట్ల పిండికి వాటికి కావాల్సి వస్తే మళ్ళీ వాటిని ఏ రకంగా ఎంత రేటు కొనుక్కుంటున్నారో బయట వాళ్ళు చూస్తున్నారుగా. ఇదంతా లేకుండా మీ అకౌంట్లో రెండు నుంచి మూడు వేలు వేస్తూ మీ కుటుంబ సరుకుల్ని మీరే తెచ్చుకోండి. మీ బిడ్డలకి చపాతీ పెడతారా, న్యూడిల్స్ పెడతారా, ఆ పంచదారే కొనుక్కుంటారా, మంచి కందిపప్పే వాడతారా, అది మీ ఇష్టం అంటూ తల్లికి ఇచ్చేటటువంటి హక్కుల్ని, అమ్మకి వందనం, తల్లికి వందనం, అమ్మ ఒడి, ఇవన్నీ మంచి కాన్సెప్ట్లు కదా. వీటన్నిటితో పాటు మీ పెన్షన్ ఆగదు, ఇప్పుడు వరకు వచ్చే ఏ పథకము ఆగదండి.
ఓకే మేడం, ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం వృద్ధుల కోసం తీసుకొచ్చిన ఇంటి నుంచే ఓటు వేసే పథకం ఫామ్ ట్వెల్వ్ డి, ఈ వాలంటీర్లు ఏమన్నా సరే మ్యానిపులేట్ చేసే అవకాశం ఉందంటారా? అందుకే ఈ ముందుగా ఈ తాయిలాలు ఏదన్నా చేస్తున్నారనుకోవచ్చు అంటారా?
సార్, ఇంటి నుంచి ఓటు వేసే అవకాశం ఫామ్ డి వల్ల ఏదైతే వృద్ధులకి దొరుకుతుందో, ఆ ఇంటికి వచ్చి ఓటు వేయించుకునేది ఎవరు? అంటే ఎవరు వచ్చి ఓటు వేయించుకుంటారు? మళ్ళీ ఇదే వాలంటీర్లు, ఇదే సచివాలయం సిబ్బంది అయితే బామ్మ నీకు గుర్తుందిగా నేను చెప్పిన మాట, నువ్వు తొందరగా గుద్దు అని దగ్గరుండి ఎవరికి గుద్దుతున్నారు చూడ్డానికా? అంటే అసలు దీంట్లో ఇంకు వేయడానికి కూడా ఆ సచివాలయ సిబ్బందిని వాడకండి సార్. వాళ్ళందరూ Jagan గారి మనుషులు, మీరు నా కార్యకర్తలు అంటూ పబ్లిక్ మీటింగ్లో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లే చూడండి అంటూ ఎలక్షన్ కమిషనర్ విధుల్లో భాగంగా ఏదైతే సెంట్రల్కి చూపించిందండి, తద్వారా ఈ సచివాలయ సిబ్బందిని వాలంటీర్లని వాడడానికి వీల్లేదని చెప్పాక కనీసం ఇంకు చుక్క వేయడే సార్, ఇంకు చుక్క వేయడానికి కూడా ఎవరో ఒకళ్ళు మనోళ్ళనే పెట్టండి సార్, అంతేగాని వాళ్ళని దేనికి వాడకండి. ఎందుకంటే వాళ్ళని పూర్తిగా ప్రభావితం చేసి వాళ్ళ తద్వారా ఓటర్లని ప్రభావితం చేస్తున్నారు. ఈరోజు ఎంతోమంది వృద్ధులు, మహిళలు, మగవాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వచ్చేసారు. మా మా పెన్షన్ ఏమైనా కాకపోతే ఇంకొకటి ఉంటే వచ్చినా ఇస్తాడు, మా పెన్షన్లు ఏమి ఆగరు, మా కొడుకులు మనవాళ్ళు అమెరికాల నుంచి ఫోన్ చేసి దొబ్బేస్తున్నారు, మీరు చేసిన పనికి ఈరోజు ఆ దేశం నుంచి ఈ దేశానికి అడుగు కూడా పెట్టలేకపోతున్నాం, జాగ్రత్తగా ఓటేయండి అని మమ్మల్ని దొబ్బుతున్నారు. తల్లి మీరు రెండు వేలు మూడు వేలు మాకొద్దు, మేము వేసేది మేము చేస్తాం, ఎవరు వచ్చినా మా ఏ ఆపేది లేదు, ఎవరి బాబు సొమ్ము కూడా మాకు ఇవ్వట్లేదు. అది పులివెందుల సొమ్ము ఎవరు, చంద్రబాబు గారి హెరిటేజ్లో లాభాలు ఎవరు, పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో వచ్చిన లాభాలు మాకు పెన్షన్గా ఎవరు, మాకు ప్రభుత్వం ఖజానా నుంచే వస్తున్న డబ్బు, ఎవరు వచ్చినా మా ఈ మార్చేది లేదు. అయినా రెండు వందల నుంచి రెండు వేల వరకు పెరిగింది బాబు గారి ఆధ్వర్యంలోనే, పద్దెనిమిది వందలు ఏకదాటిగా పెంచింది ఆయన వల్లే సాధ్యమైంది. వీటన్నిటికంటే మించి బాబు రావాలంటే, అంటే జాబు రావాలంటే బాబు రావాలి అనే కాన్సెప్ట్, భవిష్యత్ గ్యారంటీ. మీ భవిష్యత్ అంటే ఈ అరవై ఐదేళ్ల భవిష్యత్తు కాదండి, వీళ్ళకి కాదు, వీళ్ళ మనవళ్ళు వీళ్ళ బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఈ వృద్ధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళే స్వాతంత్ర సమరయోధుల్లాగా ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన వాళ్ళలో వీరులైతే, ఈ వృద్ధులు రాష్ట్ర ఎలక్షన్స్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, ప్రభుత్వాన్ని గద్దెదించడానికి ఈ వృద్ధ వీరులే ఈరోజు మా స్వాతంత్ర సమరయోధుల్లా భావిస్తున్నాం. బామ్మ తాత మీరు తీసుకునే నిర్ణయాన్ని బట్టే రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉంది. మీరు చేసే ఓటు వల్ల రాష్ట్రానికి రాజధాని వస్తుంది, పోలవరం వస్తుంది, నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయి, పశువులండి మేతకు వెళ్ళి చెరువులు ఎండిపోయి నీళ్లు లేక ఆ మేత తిని నీళ్లు తాగలేక నీళ్లు లేక ఇంటికి వచ్చే వరకు ఉండి సొమ్మసిల్లి పడిపోయి ఎన్నో అస్వస్థతకి గురవుతున్నారండి, ఎన్నో అస్వస్థతకు గురవుతున్నటువంటి పరిస్థితి పశువులు. ఈరోజు పశువులకు ఒక వెహికల్ పెట్టాడు, పశువులు తాగడానికి నీళ్లు లేవు కానీ పశువులకు వెహికల్ అంట, మేకలకి వెహికలా, ఆవులకి వెహికల్. రోడ్ల మీద ఎన్ని ఆవులు ఈ చెత్తా చెదారం తిని రోడ్ల పక్కనే పడుకుని వాహనాలకి ఇబ్బందికర పరిస్థితులు మేము చూస్తున్నాం. మరి వెహికల్స్లో ఎవరు తిరుగుతున్నారు? ఏ ఆవుని వెహికల్ ఎక్కించిన దృశ్యాన్ని నేను ఇంతవరకు చూడలేదండి. కానీ ఆవు బొమ్మతో ఉన్న వెహికల్ మాత్రం ఇటు అటు అటు ఇటు తిరగడం మాత్రం చూశాను. ఏ ఆవు వెహికల్ ఎందుకు ఎక్కట్లేదు? ఏ ఆవుకి అస్వస్థతని ఎవరు చెప్తారు? ఆవుని బలవంతంగా వెహికల్ ఎక్కించి దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదండి. ఆవుల్ని అక్రమంగా చెన్నైకి కేరళకి తరలించడం మాత్రం చూశానండి, వాటిని ఆపకపోవడం కూడా నేను చూశానండి. మరి మేకల్ని ఎక్కించి కబేళా సెంటర్ల దగ్గర అమ్ముతున్నారా, ఆవుల్ని ఎక్కిస్తున్నారా, మరి మాకైతే తెలియదండి.